నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే నెలలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతోంది? గురు, శని, రాహు ఈ వారి యొక్క గ్రహాల స్థాన చలనాల వల్ల ఎలాంటి ప్రభావాలు ఉంటున్నాయి, వాటి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే అంశంలో ప్రత్యేకంగా ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమైంది కాబట్టి వారు చాలా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అయితే ముందుగా గురు సంచారము మే 14 నుంచి 6వ స్థానం నుంచి 7వ స్థానంలోకి గురు సంచారం జరుగుతోంది. శని 3వ స్థానంలోనూ 4వ స్థానంలోనూ అంటే రెండిట్లోనూ శని భగవానుడు వీళ్ళకి ఉన్నాడు. దీంతో పాటు రాహువు కూడా 4వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కేతువు మాత్రమే 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ సంచారాల వల్ల ఎలాంటి ఫలితాలు ఈ ధనస్సు రాశి వారికి ఉండబోతున్నాయంటే, గురు ఫలితంతో దారాపుత్రులతో అంటే మీ యొక్క బంధువులతోనూ పిల్లలతోనూ విపరీతమైన విరోధాలను పొందుతారు. దీంతో పాటు మీ యొక్క స్వజనులు అంటే కుటుంబంలో వారితోనే మీకు పొరపచ్చాలు వచ్చేటట్టు, భేదాభిప్రాయాలు వచ్చేటట్టు, తగాదాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే దొంగ వలన, అగ్ని వలన, ప్రభుత్వం వలన మీకు ఎక్కువగా ఇబ్బందులు వచ్చేటట్టుగా కనపడుతోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోండి. అంటే డాక్యుమెంట్స్ దాచుకోవడం కానీ, ధనం దాచుకోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక జాగ్రత్తలు ఈ మాసంలో తప్పనిసరిగా తీసుకోండి. అయితే ద్వితీయార్థంలో గురు యొక్క ప్రభావము ఆరోగ్యం ఇవ్వడము, తరువాత లాభాలు కలగచేయడము, రాజకీయ పరంగా కలిసి రావడము, ప్రభుత్వ పనులు ముందుకు సాగడము, ఆగిపోయిన పనులన్నీ చకచకా ముందుకు వెళ్ళేటట్టుగాను, దీంతో పాటు మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరుకున్న కార్యాలు సత్ఫలితాన్ని ఇవ్వడము, కార్యసిద్ధి కలగడము జరుగుతుంది. ప్రథమార్థంలో ఇన్ని ఇబ్బందులున్నాయి. ద్వితీయార్థంలో గురు సంచార స్థానం మారడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతున్నారు. అయితే కొంతమందికి అకాల కలహాలు రావడంతో పాటు అనారోగ్యం కలగడము, తల్లితో ఇబ్బందులు కలిగి తల్లి అనారోగ్యం పాలయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మరొకటి ఏంటంటే భార్యతోనూ తరువాత పుత్రులతోనూ వీళ్ళకి మంచి లాభాలు వచ్చేటట్టుగా, అంటే భార్య తరపు నుంచి కానీ లేదా మీ యొక్క పిల్లల తరపు నుంచి కానీ శుభవార్తలు వినడం కానీ, ఆస్తి కలిసి రావడం కానీ ఇలాంటి ధనానికి సంబంధించినటువంటి లాభాలు గోచరిస్తున్నాయి. దీంతోపాటు శని యొక్క ఫలితం ఎలా ఉండబోతోందంటే, శని బుద్ధి బలాన్ని ఇస్తాడు. ప్రయత్న కార్యాలను ఫలించేటట్టు, అంటే మీరు ఏదైనా పని చేయాలి అంటే కనుక దాన్ని సక్సెస్ ఇచ్చే అవకాశం ఉంది. యాక్చువల్గా అయితే శని భగవానుడు మీకు అర్ధాష్టమ శనిలో ఉన్నారు కాబట్టి కొంత విపరీత పరిణామాలు కానీ ఫలితాలు కానీ ఇవ్వాలి. కానీ గురుబలం మీకు అధికంగా ఉండడం వల్ల ఆ గురు యొక్క ప్రభావంతో శని ప్రభావం తగ్గి మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ద్వితీయార్థంలో అంటే ప్రథమార్థంలో మీరు ఏది కోరుకున్నా అది సక్సెస్ అయ్యేటట్టు ద్వితీయార్థంలో కొంత తనదైన శైలిని శని భగవానుడు చూపిస్తూ ఏ పని చేసినా అది సక్సెస్ కాకపోవడము, మనస్తాపం కలగడము, ఊహించని ఇబ్బందులు కలిగేటట్టుగా ద్వితీయార్థంలో చేస్తున్నాడు. కాబట్టి ఈ ధనుస్సు రాశి వాళ్ళు ప్రథమార్థంలోనే మీ యొక్క పనులు ముగించుకునే ప్రయత్నం చేయండి. ద్వితీయార్థం దగ్గరికి వచ్చేటప్పటికీ కొంత జాగ్రత్తలు తీసుకునే పని పెట్టుకోండి. తరువాత రాహు యొక్క ఫలితం ఎలా ఉండబోతోంది అంటే స్త్రీ మూలకంగా అంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ బంధువులు కానీ మీరు పనిచేసే ప్రాంతాల్లో ఉండే ఆడవారి వల్ల మీకు కలహాలు వచ్చే అవకాశము, తద్వారా ఉద్యోగాలు పోవడం కానీ లేదా వ్యాపారంలో నష్టాలు కానీ ఇలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. మరి ఒకటి ఏంటంటే సోదరులతో మీ యొక్క అన్నదమ్ములతో తగాదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆస్తిపరంగా కావచ్చు, ఇతరత్ర కుటుంబ పరంగా కావచ్చు, తగాదాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సమన్వయ ధోరణిని అలవాటు చేసుకోండి. కొన్ని కొన్ని కార్యాలు మీకు విఘ్నాలు అయ్యేటట్టు మధ్యలోనే ఆగిపోయేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కొంతమందికి కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అది ఏ రాశిలో ఉండేవారికైనా, స్త్రీలకైనా పురుషులకైనా, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే ఈ రాశిలో ఉండేవారికి కొత్త పరిచయాలు ఏర్పడబోతున్నాయి. వారి ద్వారా మీకు ఆటంకాలు కానీ అపకీర్తి కానీ లేదా అంటే ప్రమాదాలు కానీ గోచరిస్తున్నాయి. జాగ్రత్తగా మెలిగే ప్రయత్నం చేసుకోండి. కేతు ఫలితం ఎలా ఉండబోతోందంటే విశేషమైన భోగభాగ్యాలు ఇవ్వడంతో పాటు ఆకస్మిక ధనప్రాప్తి ఇవ్వడంతో పాటు భూమి, వస్తు, వాహనాలు కొనుక్కోవడానికి తగిన సమయాన్ని తగిన ధనాన్ని మీకు అందుబాటులోకి ఇస్తున్నాడు. అంటే ఈ రాశిలో ఉండేవారికి శని భగవానుడు ప్రథమార్థంలో మంచి చేస్తున్నాడు, ద్వితీయార్థంలో ఇబ్బందులు పెడుతున్నాడు. గురువు ప్రథమార్థంలో ఇబ్బంది పెట్టి ద్వితీయార్థంలో మంచి చేస్తున్నాడు. శని భగవానుడు ప్రథమార్థంలో సుఖపెట్టి ద్వితీయార్థంలో ఇబ్బంది పెడుతున్నాడు. కేతువు అన్ని అంటే ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా చాలా చక్కని ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు మీరు ఏ ప్రయత్నాలు చేయాలనుకున్నా ఈ సమయంలో చేసుకోండి. ఈ నెల రోజులు మీకు చక్కని అవకాశము. వ్యాపార విస్తరణకు కానీ, ఉద్యోగాల కోసం కానీ, శుభకార్యాలు చేయడం కానీ, భూమి వస్తు వాహనాలు కొనుక్కోవడం కానీ, ఏ పని చేసినా మీరు తక్షణమే ఆ ప్రయత్నం చేసుకోండి. కలిసి వచ్చే అవకాశము కేతు భగవానుడు మీకు ఇవ్వబోతున్నాడు. అయితే ఆయా రంగాల వారిగా చూసినట్టయితే వ్యవసాయదారులకు రెండు పంటలు మీకు అనుకూలంగా ఉంటుంది, వాతావరణం అనుకూలంగా ఉంటుంది.
ఆదాయ వ్యయాలు మాత్రము సమానంగా ఉండబోతున్నాయి. 10 రూపాయలు లాభం వస్తే 10 రూపాయలు నష్టం వచ్చేటట్టుగా కనబడుతోంది. ఈ నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే దూర ప్రాంతాలకు బదిలీలు అవ్వడము, అంటే విదేశాలలో కావచ్చు లేదా మీరున్న స్థానం నుంచి దూరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. నూతన వాహనాలు కొనుక్కునే అవకాశం కూడా ఈ కేతు మీకు అనుగ్రహించబోతున్నాడు. రాజకీయ నాయకులు చూసుకున్నట్టయితే ప్రజలలోనూ ఇటు అధిష్టానంలోనూ మీకు మంచి పేరు ప్రఖ్యాతలు రావడంతో పాటు ఏదో ఒక కీలకమైన పదవి మిమ్మల్ని వరించబోతోంది ఈ సమయంలో. ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయాలని అనుకున్నా, కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలని అనుకున్నా ఈ సమయం మీకు కరెక్ట్ సమయము. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేసుకోండి, కీలకమైన పదవులను పొందుతారు. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ మీరు ఏదైనా పని చేసేటప్పుడు లేదా ఏదైనా పథకాలు ప్రవేశపెట్టేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకుని మీ శ్రేయోభిలాషుల్ని కనుక్కుని చేసినట్టయితే ప్రమాదాల నుంచి తప్పించుకునే అవకాశము, ఒకంత రాహు ఫలితంగా ఇబ్బందులు పడే అవకాశం గోచరిస్తోంది. మిగతా అంతా బాగుంది, కానీ రాహు ప్రభావం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థులకు చూసుకున్నట్టయితే ఇది అనుకూలమైన సమయము. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మీరు ఏ పని తలపెట్టినా, అంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కావచ్చు, లేదా కొత్త కాలేజీల్లో సీట్స్ కోసం కావచ్చు, పోటీ పరీక్షల్లోకి వెళ్ళడానికి కోసం కావచ్చు, లేదా విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడాలనుకున్న ఈ సమయము, ఈ 30 రోజులు మీకు అనుకూలమైనవి. గురు ప్రభావం చేత మీకు మంచి సమయము, దానికి తగ్గ ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి ఒక విశేషం ఏంటంటే ఈ రాశిలో ఉండేవారికి నక్షత్రాల వారీగా చెప్పదగిన సూచన, మూలా నక్షత్రం వారు గణపతి ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. ప్రతి బుధవారము విద్యార్థులైతే గరికమాలను సమర్పించండి. అదే వ్యాపారస్తులు, కుటుంబీకులు అయితే కనుక తెల్ల జిల్లేడు పువ్వులను స్వామివారికి ఆలయంలో కానీ మీ ఇంట్లో కానీ పూజ నిమిత్తంగా ఏర్పాటు చేసుకోండి. తెల్ల జిల్లేడు పువ్వులు గుర్తుపెట్టుకోండి. అయితే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు శుక్రవారం రోజు రాహుకాల సమయం చూసుకోండి. చూసుకుని మేడి చెట్టుకి 20 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు శుక్రవారం రోజు రాహుకాల సమయంలో మేడి చెట్టుకి 20 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకోండి. ప్రదక్షిణాలు చేసుకునేటప్పుడు మీ యొక్క సంకల్పం కానీ మీ యొక్క కష్టాన్ని కానీ చెప్పుకుని ప్రదక్షిణాలు స్టార్ట్ చేసుకోండి. తరువాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ప్రతి ఆదివారము సూర్య నమస్కారాలు చేసి సూర్యుడికి రాగి పాత్రలో అర్ఘ్యాన్ని ఇచ్చే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. ఎప్పుడైతే సూర్యుడికి పూజలు చేశారో లేదా అర్ఘ్యాన్ని ఇచ్చారో ఆ సమయంలో నియమాలు పాటించాలి. మాంసాహారము నిషేధము, మద్యం కూడా నిషేధము. జాగ్రత్తలు తీసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన సూచనలు, గ్రహ ఫలితాలు, పరిణామాలు. నమస్తే.